Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వీడియోలో మా ఇంకో ఫ్రెండ్ వాళ్ళ garden tour అయితే మీకు చూపించేస్తున్నా అండి. గార్డెన్ టూర్స్ ఎందుకు చేస్తున్నా అంటే కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి చూపిస్తున్నాను అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి వీడియో అయితే, మీరైతే అస్సలు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసుకుని చాలా అందంగా అయితే బ్యూటిఫుల్గా డిజైన్ చేసుకున్నారు వీళ్ళు కూడా. సో garden అయితే ఎంట్రన్స్ ఇదనమాట. సో మనకి కమ్యూనిటీలో జామ మొక్క అయితే వేశారండి. సో కమ్యూనిటీలో వాళ్ళు మనకి అంత మంచి మొక్కలు వేయలేదనమాట, అన్నీ కూడా క్రోటాన్స్ టైప్ వేశారు. సో అందుకని వేస్ట్ చేయడం ఎందుకు ల్యాండ్ అని చెప్పి ఒక ఫ్రూట్ మొక్క అయితే పెట్టేశారనమాట. కింద మీరు అబ్జర్వ్ చేస్తున్నట్టయితే చుక్క మల్లి వేశారండి, కమ్యూనిటీ వాళ్ళే వేశారనమాట. సో ఒక ఫ్రూట్ మొక్క, అట్లాగే చుక్క మల్లె, పక్కన ఒక క్రోటాన్ మొక్క అయితే ఉంది. ఇది ఎంట్రన్స్ నేమ్ ప్లేట్ అండి. నేమ్ ప్లేట్ పైన మీరు చూస్తున్నట్టయితే రెక్క మాస్ రోజ్ అంటారు కదా, సో అదనమాట. సో దీని దగ్గర టూ త్రీ వెరైటీస్ కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇది ముద్ద variety pink colour. So moss రోజెస్తో కూడా ఇంత అందంగా బ్యూటిఫుల్గా garden చేసుకోవచ్చా అని చెప్పి ఇక్కడ చూసి మనం నేర్చుకోవచ్చు అనమాట. సో ఎంట్రన్స్లో వీళ్ళైతే మాస్ రోజెస్ని ఇట్లాగా ఒక బార్డర్ కింద అయితే పెట్టేశారండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో, బ్రైట్ కలర్ ఆరెంజ్ అయితే పెట్టేశారనమాట. తర్వాత ఇక్కడ చూస్తున్నారంటే అలమంద ఎల్లో కలర్ కూడా ఉంది. సో అలమంద ఎల్లో కలర్ మనకి ఎప్పుడు పూస్తాయండి. సో మనం చిన్న కొమ్మ పెట్టినా కూడా మంచిగా వచ్చేస్తుంది అలమంద. సో ఎవరైనా కనుక అలం ఎప్పుడు పువ్వులు కావాలి మాకు అంటే కనుక అలమంద అయితే పెంచుకోండి. అట్లాగే ఇక్కడ మామిడి చెట్టు కూడా పెట్టారు, మామిడికాయలు కూడా వచ్చాయి చూసారా, రెండు కాయలు. అట్లానే ఇక్కడ నాటు మందారం అయితే పెట్టుకున్నారండి. నాటు మందారం రెడ్ కలర్ బాగా వస్తాయి కదా, వీటి ఆకులు మనం హెయిర్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో రెండు బెనిఫిట్స్ ఉంటాయి, దేవుడికి పువ్వులు యూస్ చేసుకోవచ్చు, అట్లాగే ఆకులు మనం హెయిర్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఒకటి పెట్టేశారు. అండ్ అట్లానే నెక్స్ట్ వచ్చేసి దేవగన్నేరు చెట్టు కూడా పెట్టారండి. దేవగన్నేరు పువ్వులు కానీ చెట్టు కానీ చాలా అందంగా ఉంటుంది. అట్లాగే రైట్ సైడ్ మనకు ఒక గ్రిల్ లాగా ఉంటుందన్నమాట విల్లా విల్లాకి. సో మధ్యలో ఏంటంటే తిన శంకు పూలు వేసుకున్నారు. శివుడికి చాలా ఇష్టమైన పూలు కదండి. సో పూజలు ఎక్కువ చేస్తారు మా ఫ్రెండ్, అందుకనే సో అన్ని పూల రకాలన్నమాట వేశారు తను. చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేస్తారండి garden, చాలా అందంగా ఉంటుంది. సో ఇక్కడ అలాగే వంకాయ మొక్కలు కూడా పెట్టారనమాట, రెండు వంకాయ మొక్కలు కూడా పెట్టేశారు. వంకాయలు అయితే కాయలు కూడా రావడం స్టార్ట్ అయిందండి. మనకి రౌండ్గా ఉండి తెల్ల వంకాయలు అంటారు కదా, సో ఆ వెరైటీ అనమాట. చాలా కాయలు అయితే ఉంది, పూత కూడా మంచిగా ఉందన్నమాట. సో భూమిలో కాబట్టి మనకి మంచిగా ఎదుగుతుందండి. సో మనకి తినైతే వన్ మంత్కి ఒకసారి నీమ్ ఆయిల్ అది స్ప్రే చేయిస్తారు. అట్లానే ఇక్కడ చూసారంటే ఒక చిన్న మందారపు మొక్క కొమ్మ పెట్టారండి, మంచిగా లీవ్స్ అయితే వచ్చేసాయి అనమాట. నెక్స్ట్ ఇంకా ఫ్లవరింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ మనకి ఈ వంకాయ మొక్కలు ఒక రెండు మూడు అయితే వేశారనమాట. చెప్పాను కదా ఫుల్గా కాయలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనకి వెనకాల చూస్తున్నట్టయితే మీరు నూరు వరహాల చెట్టు పెట్టారండి. చూస్తున్నారు కదా, పింక్ కలర్ చాలా బాగుంది వెరైటీ. ఇది డ్వార్ఫ్ వెరైటీ అండి. మనకి మరీ హైట్ ఎక్కువ గ్రో అవ్వదన్నమాట. ప్లస్ పువ్వులు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కంపారిటివ్లీ మనకి నూరు వరహాలతో కంపేర్ చేస్తే ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట పువ్వు. బట్ చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి మనకి పువ్వులు బాగా వస్తున్నాయి. అట్లానే ఇక్కడ లెఫ్ట్కి వచ్చేస్తే రోజెస్ పెట్టారు. పింక్ రోజ్ ఒకటి, నాటు వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. అండ్ నూరు వరహాలు కూడా పింక్ రెండు చెట్లు అయితే పెట్టారనమాట. సో దేవుడికి ఎక్కువ పూలు ఉంటాయి కదా, ఒక చెట్టుకు కాకపోయినా ఇంకో చెట్టుకు వస్తుంది అన్న ఉద్దేశంతో తను ఫ్రంట్ గార్డెన్లో ఎక్కువ పూల మొక్కలు అయితే వేశారు. అట్లానే ఇక్కడ చూస్తున్నట్టయితే నాటు గులాబీ వెరైటీ కూడా ఉందండి. నాటు గులాబీ ఎందుకంటే ఎప్పుడు వస్తాయి పూలు, హైబ్రిడ్ ఏంటంటే మనకి అప్పుడప్పుడు రాకుండా ఉంటాయి. ప్లస్ మెయింటెనెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది కంపారిటివ్లీ. మనం నాటు వెరైటీ వేసుకుంటే బెస్ట్ అండి. అట్లాగే ఇక్కడ నంది వర్ధనాలు అంటారు కదా, అది సింగిల్ పెటల్ వెరైటీ కూడా ఉందన్నమాట. అట్లానే మనకి నందివర్ధనాల్లో ముద్ద వెరైటీ కూడా ఉంది. ఇక్కడ దవనం మొక్క కూడా పెట్టేశారు. మనకి చూస్తున్నట్టయితే నందివర్ధనంలో ముద్ద వెరైటీ అండి. ఇది కొంచెం స్మెల్ బాగా వస్తుంది, అట్లాగే ముద్దగా ఉంటుంది అనమాట పువ్వు, చాలా బాగుంటుంది ఇది కూడా. కానీ దీనికి ఎక్కువ పురుగులు వస్తాయండి. గ్రీన్ కలర్ పురుగులు, క్యాటర్పిల్లర్స్ అంటారు కదా, అవైతే వచ్చేస్తాయి. సో ఇక్కడ ఇంకా గడ్డి పూలతో ఇట్లాగా పింక్వి కొన్ని పెట్టారనమాట. అట్లాగే ఇక్కడ ట్రావెలర్స్ పాము ఒకటి పెట్టారు ఎంట్రన్స్ కాబట్టి లుక్ బాగుంటుంది అన్న ఉద్దేశంతో. mallepoolu కూడా వేశారు, తీగ వెరైటీ. సో ఇదైతే పైకి అల్లిచ్చేసారనమాట. మొన్న గాలికి ఇవన్నీ పడిపోయినాయి అండి, వర్షాలు బాగా పడుతున్నాయి కదా. సో ఇది front garden. So front garden mallepoolu చూస్తున్నారు కదా, ఇంకా వస్తున్నాయి. సీజన్ అయిపోయినా కూడా ఇంకా వస్తున్నాయి. భూమి కాబట్టి ఇంకా సారం ఉంటుంది కాబట్టి కొంచెం మంచిగా వస్తుందండి పూలు. సో ఇక్కడ పెంటాస్ కూడా పెట్టారు. పెంటాస్ దీని దగ్గర పింక్ కలర్ అయితే ఉందన్నమాట. సో ఇట్లాగా ఫ్రంట్ గార్డెన్లో అన్నీ కూడా పూల మొక్కలతో నింపేశారు. అట్లాగే ఎంట్రన్స్కి వస్తే మనకి ఇక్కడ కొన్ని క్రోటాన్స్ మొక్కలు అయితే పెట్టారు. ఇక్కడ బ్రహ్మకమలం పెట్టారు చూసారా. సో బ్రహ్మకమలం అట్లాగే మనీ ప్లాంట్ పిల్లర్కి అల్లిద్దామని చెప్పి ఇట్లాగైతే కట్టేశారు. సో మనీ ప్లాంట్ కూడా బాగానే అల్లుకుపోయిందండి చక్కగా. ఈ పిల్లర్ మొత్తానికి అల్లించాలని తన ప్లాన్. అట్లానే ఇక్కడ ఎలిఫెంట్ ఇయర్స్ ప్లాంట్ దీని దగ్గర ఒకటి పెద్దది భూమిలో ఉందన్నమాట. వాటి పిలకలు వస్తే పాట్లోకి షిఫ్ట్ చేసుకున్నారు. ఇక్కడ ఎడీనియమ్స్, అట్లాగే ఇక్కడ కొన్ని క్రోటాన్స్ మొక్కలు అయితే పెట్టేశారు. ఎంట్రన్స్లో బాల్సమ్, అట్లానే ఇక్కడ ఒక క్రోటాన్ వెరైటీ అయితే పెట్టారండి. సో ఇది హోమ్ ఎంట్రన్స్ అనమాట. సో లెఫ్ట్కి వస్తే మనకి గార్డెన్ ఏరియా కనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, మనకి ఎక్కడ చూసినా కూడా ఈ మాస్ రోజెస్ అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. సో మాస్ రోజెస్ మార్నింగ్ లేకగానే మంచిగా కనిపిస్తాయి అన్నమాట. సో ఇది ఎంట్రన్స్ అండి. సో లెఫ్ట్లో ఎలిఫెంట్ ఇయర్స్ ప్లాంట్ అయితే పెట్టేశారు. సో ఇదైతే బాగా పెరిగిపోయి బాగా పిలకలు కూడా పక్కన వచ్చేసాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా గులాబీ మొక్కలండి. మొన్న ఎండకి మొత్తం డల్ అయినాయి అనమాట. సో మొత్తం ప్రూనింగ్ చేసేసి మళ్ళీ ఎరువు అది వేయించారు. ఇప్పుడు మంచిగా ఇప్పుడు మళ్ళీ సీజన్ కదా, మళ్ళీ ఇప్పుడు అన్నీ కూడా పువ్వులు వస్తాయి అన్నమాట.
సో రోజెస్ ఉన్నప్పుడైతే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుందండి. ఇప్పుడైతే వీడియో షూట్ చేసినప్పుడైతే పువ్వులైతే లేవు. నెక్స్ట్ ఇంకా పర్గోలా దగ్గర మనకి రెండు చెట్లు అయితే అల్లించారు. ఒకటి sannajaii, ఇంకోటి బటర్ఫ్లై పీ అనమాట, అంటే శంకుపూలు. సో ఇక్కడ చూస్తారు కదా, రైట్కి అల్లించేసి ఇట్లాగా పెట్టారనమాట. సో మంచిగా గాలి వస్తుందండి, చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. garden మనం చెట్లు పెంచుకుంటూ ఉంటే కనుక మంచి పాజిటివ్గా అనిపిస్తుంది మనకి. సో ఎవరైనా చిన్నగా ప్లాన్ చేసుకున్నట్టయితే మంచిగా ప్లాన్ చేసుకోండి గార్డెన్స్ని. మనకి గార్డెన్లో కాసేపు కూర్చుంటే ఆ ఆనందమే వేరండి. సో ఇక్కడ వింకా పూలు, అట్లాగే స్నేక్ ప్లాంట్, అట్లనే మనకి బంతి పూలు ఇలాంటివన్నీ కూడా రైట్ సైడ్ పెట్టేశారు. రైట్ సైడ్ కొంచెం పెద్ద మొక్కలు ఏం పెట్టలేదండి, ఎందుకంటే ఇక్కడ వేర్లు ఎక్కువ పాకితే మళ్ళీ ఇంటికి ప్రాబ్లం అవుతుంది కదా. సో అందుకని కొంచెం మరీ హైట్ ఎక్కువ లేనివి పెట్టారనమాట. సో ఇక్కడ కూడా చూస్తున్నట్టయితే నందివర్ధనాలు పెట్టారు. సో ఇది సింగిల్ పెటల్ వెరైటీ. సో అట్లానే ఇక్కడ mallepoolu వెరైటీ కూడా పెట్టారనమాట. ఇది కూడా తీగ జాతండి. సో ఇది కూడా పైకి అయితే వేసేసారు. సో మనకి ఎంటర్ అయిన తర్వాత మనకి లెఫ్ట్ రైట్ ప్లాంట్స్ చూపించేసా. ఇక్కడ రెండు ఎరికా పామ్స్ అయితే పెట్టారు ఎంట్రన్స్లో, బాగుంటుంది కదా అని చెప్పి అటొకటి ఇటొకటి పెట్టారనమాట. సో మనకి ఫ్రెంచ్ డోర్ నుంచి చూస్తుంటే మనకి వాళ్ళకి బుద్ధుడు కనిపిస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఫ్రంట్ ఫ్రెంచ్ డోర్ దగ్గర అది కూడా పెట్టారు. ఇక్కడ తమలపాకు ఉందన్నమాట. సో తను చూపిస్తున్నారు తమలపాకు కూడా ఉందని చెప్పి. సో తమలపాకు కూడా పైకి ఇట్లా కట్టేశారండి, ఇంకా పెరగాలన్నమాట. సో పర్గోలాకి చిన్నగా ప్లాన్ చేసుకున్నారు. పర్గోలా కూడా బాగుంటుందండి వీళ్ళది కూడా. సో చూస్తున్నట్టయితే ఇక్కడ కొన్ని క్రోటాన్స్ మొక్కలు అయితే పెట్టేశారు ఎంట్రన్స్కి అటు ఇటు ఫ్రెంచ్ డోర్ దగ్గర. అట్లాగే మనకి ఫ్రెంచ్ డోర్ నుంచి చూస్తే కనుక మనకి బుద్ధుడు అయితే కనిపిస్తారు. ఇక్కడ చూస్తున్నట్టయితే కొన్ని పూల మొక్కలు అయితే వేశారు బుద్ధుడికి అటు ఇటు. దీనికి కూడా ఎప్పుడు వస్తాయండి పూలు. ఈ మొక్క నేమ్ ఏంటో నాకైతే ఐడియా లేదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పింక్ చేయండి నాకు. సో ఇదండి. నెక్స్ట్ మనకి రైట్ ఒక బెంచ్ లాగా కట్టించి దానిపైన ఇలాగ బుద్ధుడు అరేంజ్ చేసి చుట్టూతో మనకి ఎడీనియమ్స్ ఆ మొక్కలు అయితే పెట్టేశారనమాట. సో తినే హ్యాండ్ పెయింట్ చేశారండి. ఇది వీళ్ళు కొని కూడా ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అవుతుంది బుద్ధుడిని. సో పెయింట్ పోయిన తర్వాత తనే హ్యాండ్ పెయింట్ అయితే చేశారు. తిని పెయింటింగ్ చాలా బాగా చేస్తారనమాట. సో దీనికి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. సో ఇంకా పర్గోల దగ్గర సన్నజాజులు అండ్ బటర్ఫ్లై పీ లెఫ్ట్ సైడ్లో వేశారు కదండి. రైట్ సైడ్లో వచ్చి మనకి జాజి పూలు అంటారు కదా, virajaaji. సో అదైతే కట్టి అల్లించారనమాట. అది కూడా ఇంకా ఇప్పుడిప్పుడే అల్లుకుంటుంది. అండ్ అట్లాగే మనకి బచ్చల కూర ఐడియా ఉంది కదా, బచ్చల కూర అంటారు. సో తీగ వెరైటీ కాకుండా నార్మల్ వెరైటీ. సో అదైతే ఉందన్నమాట. సో ఇదండి, మీకు ఐడియా ఉండే ఉంటుంది virajaaji. ఇది కూడా అల్లిస్తున్నారనమాట.
సో పువ్వు పువ్వులు కూడా వచ్చాయి, చూపిస్తా చూడండి. పువ్వులు కూడా ఉన్నాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. సో ఇది కూడా స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ వచ్చి మనకి బుద్ధుడు లెఫ్ట్లో వేసిన చెట్టే మళ్ళీ రైట్లో కూడా ఒకటి వేశారనమాట, అటు ఇటు. సో లుక్ అయితే మనకి ఇట్లా కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి చూస్తున్నట్టయితే ఇక్కడ బచ్చల కూర, తీగ బచ్చలి అట్లాగే చెట్టు బచ్చలి రెండు ఉంటాయి కదండి. సో ఇదైతే తీగ బచ్చలి కాదు, నార్మల్ బచ్చలాకు అనమాట. సో అట్లానే ఇక్కడ రోజ్ మొక్కలు అయితే కొన్ని ఉన్నాయి. సో తనకి రోజెస్ అన్నా కూడా చాలా ఇష్టం అండి. రోజెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, ఒక టెన్ వెరైటీస్ దాకా ఉన్నాయి. బట్ పువ్వులు అయితే ప్రెసెంట్ లేదు. ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా నాకు ఫ్రీ టైంలో అన్ని రోజెస్ ఉన్నప్పుడు మీకు పోస్ట్ చేస్తాను. సో చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట కలర్స్ కూడా. సో ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మొన్నంతా కూడా పాడైన ఆకులు అవి కూడా. సో ఇక్కడ ముద్ద వెరైటీ మందారాలు కూడా ఒక రెండు అయితే ఉన్నాయి. అట్లానే మనకి సింగిల్ పెటల్ మందారం కూడా ఒకటి ఉందండి, పింక్ కలర్ది. అది కూడా బాగుంటుంది అనమాట. ఎప్పుడు పువ్వులు వస్తాయి మందారాలకి. మందారాలు పువ్వులు ఎప్పుడు వస్తాయి, వన్ డేలో వాడిపోతాయి. కానీ పెస్టులు కూడా అట్లానే ఉంటాయి. కానీ చూడటానికి మాత్రం అందంగా అనిపిస్తుందండి. సో ఎప్పుడు మనం పువ్వులు వచ్చే వేసుకుంటే దేవుడికి కూడా ఎప్పుడు పూజకు పువ్వులు ఉంటాయి. ఇక్కడ బంతి మొక్క అయితే ఒకటి పెట్టేశారు. అట్లాగే పక్కన కరివేపాకు చెట్టు కూడా ఒకటి ఉందన్నమాట. అట్లానే మనకి సైడ్లో ఒక అరటి మొక్క కూడా వేశారు. అరటి గెల ఆల్రెడీ ఒకటి అయిపోయిందండి, ఇది సెకండ్ది అనమాట. ఇప్పుడే పువ్వు స్టార్ట్ అయింది. సో నెక్స్ట్ ఎట్లా వస్తుంది కాయలు అనేది చూడాలి. సెకండ్ టైం కదా, కొంచెం సైజ్ అయితే తగ్గుతుంది అనమాట. ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. సో మనకు అది భూమిలో సారం పోయే కొంది అది పోతుంది అనమాట. మనం ఎరువు అవి వేయిస్తే మళ్ళీ కొంచెం మంచిగా వస్తుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ వంకాయ మొక్క అయితే ఉందండి. వంకాయ ఇది పొడుగు వంకాయ హైబ్రిడ్ వెరైటీ అనమాట. సో ఇదైతే ఇక్కడ ఒకటి వేశారు. అట్లాగే ఇక్కడ పచ్చిమిర్చి నారు అవి కూడా పెట్టారనమాట కొన్ని. సో పచ్చిమిర్చి కొంచెం వెజిటేబుల్ సెక్షన్ అంతా ఇక్కడ వెనకాల పెట్టేసుకున్నారు. ఇక్కడ వంకాయలు, అట్లనే తోటకూర, కొంచెం ఆకుకూరలు కూడా ఇక్కడ రైట్ సైడ్ అన్నీ పెట్టేశారనమాట. సో ఇక్కడ టమాటా నారు, పుదీనా అట్లా ఆకుకూరలన్నీ చిన్న చిన్నవన్నీ కూడా వెనకాల వేసేసుకున్నారండి. సో ఆకుకూరలన్నీ కూడా మనం కొంచెం కనిపించని ప్లేస్లో ఉంటే కొంచెం బ్యూటిఫుల్గా అనిపిస్తుంది garden కూడా కూర్చోటానికి. సో ఇక్కడ చూస్తే కాకరకాయ కూడా ఒక చిన్న గ్రో బ్యాగ్లో పెట్టారు. చక్కగా కాయలు వస్తున్నాయండి. కంపోస్ట్లో వచ్చిన దాంతోనే చక్కగా పెంచుతున్నారనమాట కాకరకాయని. సో అట్లానే ఇక్కడ మీకు చూస్తున్నట్టయితే సెంటు మల్లె అంటారు, ఐడియా ఉందా? సెంటు మల్లె చాలా బాగా వస్తుంది ఇది కూడా స్మెల్. సో ఇదొకటైతే పెట్టేశారనమాట. ఇక్కడ ఇంకో జామ మొక్క కూడా ఉంది. అట్లానే ఇది చాలా పెద్దదైపోయింది, ఇంకా కాయల కోసం వెయిట్ చేస్తున్నారనమాట. సో నెక్స్ట్ ఇంకా మనకి ఇంకా ముద్ద వెరైటీ మందారము, అలాగే నాటు గులాబీలు ఇవి కూడా ఉన్నాయండి. అవి కూడా చూపించేస్తా చూడండి. మామిడి చెట్టు ఒకటి, ఇట్లాగే ముద్ద వెరైటీ మందారాలు, అట్లాగే నాటు వెరైటీ గులాబీ మొక్క, ఇవన్నీ కూడా పెట్టేశారు ఇక్కడ.
అట్లానే అంజీర్ మొక్కకు కూడా ఫుల్ పళ్ళు అయితే ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ మనకి రైట్ సైడ్లో తులసమ్మని, అట్లాగే పక్కన మీరు అబ్జర్వ్ చేస్తే radhamanoharam సింగిల్ పెటల్ వెరైటీ కూడా వేశారనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ బాల్కనీకి అల్లించుకున్నారు. సో ఇది కూడా సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇది కూడా ఫుల్ బ్లూమ్ అవుతుంది ఇప్పుడు సీజన్ కాబట్టి. సో ఇది సెకండ్ ఫ్లోర్ వరకు వెళ్ళిపోయింది. సో ఇది కూడా కొన్ని గ్రిల్కి వేద్దామని అనుకుంటున్నారనమాట. సో మీకు ఎవరికన్నా డబల్ పెటల్ దొరికితే కనుక పెంచుకోండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రాగ్రెన్స్ అట్లాగే పువ్వులు. నెక్స్ట్ కిందకి మనకి కొన్ని కనకాంబరాలు కూడా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, కనకాంబరాలు చాలా బాగుంటుందండి. ఈ కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మనకి ఎప్పుడూ దొరికే వెరైటీ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అట్లాగే ఇక్కడ పచ్చిమిర్చి, అట్లాగే బంతి పూలు ఇలాంటివి పెట్టేశారనమాట. అట్లాగే మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇక్కడ ఇంటికి ఆనుకొని ఎప్పుడైనా మట్టి ఉందనుకోండి, మనకు అక్కడ భూమి గనక మీరు వదిలినట్టయితే అక్కడ చిన్న చిన్న మొక్కలు పెట్టుకోండి, పెద్ద మొక్కలు అయితే పెట్టకండి. చిన్న మొక్కలు పెడితే ఏంటంటే మనకి వేర్లు ఎక్కువ పాకవు కాబట్టి పర్వాలేదు. ఇన్ కేస్ మీరు పెద్ద మొక్కలు ఏమైనా పెట్టారనుకోండి, లైక్ ఫ్రూట్స్ లేకపోతే పెద్ద వేర్లు వచ్చేవి ఏమైనా పెట్టారనుకోండి, ఎప్పుడైనా చెట్టు తీయాల్సి వచ్చినప్పుడు ఆ వేర్లన్నీ కూడా అవి పాకిపోతాయి కాబట్టి గోడ పగిలే ఛాన్సెస్ ఉంటుంది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కానీ మనకి గోడకు ఆనుకొని ఉండేటప్పుడు మనకి కొంచెం వేర్లు ఎక్కువగా పాకకుండా ఉండే మొక్కలను అయితే చూస్ చేసుకోండి. అట్లాగే ఇక్కడ ఎంట్రన్స్లో షూ ర్యాక్ మీద కొన్ని క్రోటాన్స్ అయితే పెట్టారు. నెక్స్ట్ మనం garden ప్లాన్ చేసుకునేటప్పుడు లైటింగ్స్ కూడా ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఇవ్వాలండి. సో గార్డెన్లో లైట్స్ కూడా మనకి నైట్ వ్యూలో చాలా అందంగా కనిపిస్తుంది. మీకు ఒకసారి నైట్ వ్యూ కూడా చూపిద్దాము garden అని చెప్పి నేనైతే కొన్ని క్లిప్పింగ్స్ తీశాను. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లో మనకి ఇట్లాగా మెష్ లాగా పెట్టారు. సో ఫ్లవర్స్లో నుంచి లైట్స్ అయితే బాగా కనిపిస్తుంది అనమాట. సో అట్లానే ఇక్కడ కొన్ని క్రోటాన్ మొక్కలు అవి పెట్టింది చూపించానండి. తిని ఏం చేశారంటే కొన్ని కొన్ని హ్యాంగింగ్స్ లాంటివి కొన్ని పెట్టారనమాట. సో రోడ్డు మీద దొరుకుతాయి కదా, అలాంటివి కొన్ని పెట్టేశారు. సో గంటలు అలాంటివి పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం గార్డెన్కి కొంచెం ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. సో నేను మార్నింగ్ చూపించిన గార్డెన్ని నేను నైట్ వ్యూలో ఒకసారి మీకు చూపిద్దామని చూపిస్తున్నా అండి. సో garden ప్లాన్ చేసుకునేటప్పుడు లైటింగ్ కూడా చాలా మీరు కాషియస్గా ఉండాలి. సో ఎక్కడెక్కడ బ్రైట్ లైట్స్ రావాలి, ఎక్కడ డిమ్ లైట్స్ రావాలి అనేది మీరు ప్లాన్ చేసుకోండి. వీళ్ళు గ్రానైట్కి చూస్తున్నారు కదా, కింద ఫోకస్ లైట్స్ అయితే పెట్టారనమాట. సో మనకి ఇట్లాగా ఆ షేడ్ వచ్చి మనకి ఫ్లోర్ మీద పడుతుందండి. సో నైట్ టైం వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా మనకి ఫోకస్ లైట్స్ మనకి కింద పడి కూడా మనకి ఫ్లోర్ అంతా కూడా లైటింగ్స్ అయితే పడుతుంది. సో బుద్ధుడి దగ్గర కూడా కొంచెం మనకి బ్రైట్గా లైట్ అయితే పడుతుంది అనమాట. సో పైన మనకి పర్గోలాకు కూడా ఒక లైట్ అయితే పెట్టేశారండి.
అట్లానే మనకి మొన్న చిలుకూరు వెళ్ళినప్పుడు కొన్ని బర్డ్ హౌసెస్ అయితే తెచ్చారని చెప్పారనమాట. అవన్నీ కూడా పర్గోలాకి హ్యాంగ్ చేశారు. అవి ఎక్కడ పెట్టారు ఏంటి అని చూపిస్తాను చూడండి. చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయన్నమాట. ఇవి ఆన్లైన్లో కూడా సేల్ చేస్తున్నారండి. బట్ ఆన్లైన్లో ప్రైజింగ్ ఎక్కువ అనిపించిందేమో, మేబీ తను ఇక్కడ తీసుకున్నారు. చూడండి భలే ఉన్నాయి బర్డ్స్, నాకైతే భలే నచ్చాయి. సో నేను కూడా మీషోలో తీసుకున్నానండి. బట్ బర్డ్స్ అయితే రాలేదు, ఓన్లీ హౌసెస్ లాంటివి మాత్రమే తీసుకున్నాను. బట్ భలే క్యూట్గా ఉన్నాయి. ఇవి అక్కడక్కడ పెడితే ఏంటంటే కొంచెం garden లుక్ అయితే వస్తుంది అనమాట. సో క్యూట్గా ఉన్నాయి కదా. సో నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడంతా కూడా మీకు నైట్ వ్యూలో చూపిస్తున్నాను, చూసేయండి ఒకసారి. సో అక్కడక్కడ మధ్యలో గ్రెనైట్కి పెట్టారు, అట్లాగే మధ్యలో మొక్కలకు కూడా పెట్టారనమాట అక్కడక్కడ లైట్స్. సో అది కూడా మనకి కాంపౌండ్ వాళ్ళ మీద పడి కొంచెం బ్రైట్గా అనిపిస్తుంది. సో నైట్ టైం కూడా మనం ఏదైనా తిరుగుతూ ఉంది, పాములు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా కనిపిస్తాయండి. అండ్ అట్లానే ఇక్కడ చూస్తున్నట్టయితే తులసి కోటని తిను రెడీమేడ్లో తీసేసుకున్నారు, చాలా బాగుంది కదా. అలానే అక్కడక్కడ ఫ్లై ట్రాప్స్ కూడా పెట్టారు, చూస్తున్నారు కదా, ఎల్లో కలర్లో ఉన్నాయి అవి ఫ్లై ట్రాప్స్ అండి. సో అవి ఏంటంటే మనకి పూత దశలో అట్లాగే మనకి పూత పిందె వచ్చిన తర్వాత మనకి ఫ్లైస్ అనేవి ఎక్కువ అటాక్ అవుతూ ఉంటుంది అనమాట. సో అవి పెడితే ఏంటంటే ఫ్లైస్ రాకుండా ఉంటాయి. ఫ్రూట్ మొక్కలకి అట్లా వెజిటేబుల్స్కి బాగా యూజ్ అవుతుందండి అది. ఎవరికన్నా garden మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఏంటంటే వెజిటేబుల్స్ ఉన్న ఫ్రూట్ మొక్కలు ఉన్నా కూడా అలాంటి ఫ్లై ట్రాప్స్ అయితే కొనుక్కొని మీరు అక్కడక్కడ పెట్టుకోండి గార్డెన్లో. సో మీకు ఏంటంటే అటాక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో మనకి లాస్ట్లో పూత వచ్చిన తర్వాత అట్లాగా ఏదైనా తినేస్తుందంటే భలే బాధ అనిపిస్తుంది కదా. సో అందుకని అలాంటివి కేర్ తీసుకోండి. అండ్ అట్లానే kanakambram చూస్తున్నారు కదా, నైట్ టైం ఎంత బాగా కనిపిస్తున్నాయో ఆరెంజ్ కలర్లో. సో ఇవన్నీ కూడా మాల కట్టి మార్నింగ్ అయితే దేవుడికైతే పెట్టేస్తారట. సో మొన్న మనకి అంత కనిపించలేదు కదండి మార్నింగ్ వ్యూలో. సో నైట్ టైము తీసాను కాబట్టి ఇంకా పువ్వులు అయితే అట్లానే ఉంచారు. నేను కొన్ని విత్తనాలు అయితే తీసుకొని వెళ్ళానండి kanakambram. సో అట్లానే ఒక్కసారి పర్గోలా నుంచి మీకు అయితే వ్యూ చూపిస్తాను చూడండి నైట్ టైం వ్యూలో. సో ఇట్లాగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఒకటి మనకి ట్యాంగిల్ హార్ట్ అంటారు కదా, ఆ వైన్ అయితే వేశారు హ్యాంగింగ్ పాట్లో. సో అట్లాగే విండ్ బెల్స్ కూడా కొన్ని అయితే పెట్టేశారండి, మనకి సౌండ్ మంచిగా వస్తుంది గాలి వచ్చినప్పుడు. సో ఇదండి మా ఫ్రెండ్ వాళ్ళ garden tour. So hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. మీ యొక్క కామెంట్ వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండ్ నాకు కూడా. సో ఇట్లాగే నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తా. Until then keep watching Jyothi Jeevanam. Bye.